హాయ్ ఫ్రెండ్స్, ఇక ధృతరాష్ట్రుడికి 101 మంది పిల్లలు పుట్టారని తెలుసుకున్న పాండురాజు తనకు మరింత మంది బిడ్డలు కావాలని కోరుకున్నాడు. దానికోసం పాండురాజు ఇంద్రుడి కోసం తపస్సు చేసి ఎంతో బలమైన బిడ్డను కావాలని కోరుకోగా ఇంద్రుడు అర్జునుడిని వరంగా ప్రసాదిస్తాడు. ఇక ఇలా ముగ్గురు కుమారులతో పాండురాజు, కుంతీదేవి అక్కడ 101 మంది పిల్లలతో గాంధారి ధృతరాష్ట్రుడు పుత్రోత్సవం పొందుతూ ఎంతో సంతోషంగా గడుపుతున్నారు. కానీ పాండురాజు చిన్న భార్య అయిన మాద్రికి మాత్రం బిడ్డలు లేక సంతానం కోసం బాధపడుతుంది. ఒకరోజు తన భర్త వద్దకు వచ్చి నాకు కూడా బిడ్డలు కావాలని బాధపడుతుంది. చిన్న భార్య బాధను చూసి కుంతి వద్దకు వెళ్ళి మాత్రిక కూడా పిల్లలు కలిగే అవకాశాన్ని కల్పించమని కోరుకున్నాడు. ఇక భర్త కోరిక మేరకు కుంతి అశ్విని దేవతలను ప్రార్థించి మాద్రికి సంతాన భాగ్యం కలిగించింది. అలా ఏడాది తిరిగేసరికి నకుల సహదేవులను ఇద్దరు బిడ్డలను కన్నది మాద్రి. ఇక అంత సవ్యంగానే సాగుతుంది అన్న సమయంలో ఒకనాడు పాండురాజుకు తన చిన్న భార్య మాతృ ఎంతో అందంగా కనిపించింది. ఆ క్షణంలో తనకు ముని ఇచ్చిన శాపాన్ని మరిచాడు పాండురాజు. మాతృ ఎంత వద్దని వారించినా ఆమెతో సంగమించి ప్రాణాలను కోల్పోయాడు. ఇక భర్త శవాన్ని చూసిన మాద్రి భర్తను పట్టుకుని బోరున విలపిస్తుంది. ఇక ఆ ఏడుపు విన్న కుంతి వెంటనే కుటీరం లోపలికి రాక జరిగిన సంఘటనను చూసి నిర్ఘాంతపోయింది. విషయాన్ని అర్థం చేసుకుంది. ఇక అక్కడ ఉన్న మునులు వచ్చి పాండురాజు శవాన్ని దహనం చేశారు. అయితే తన పెద్ద భార్యగా కుంతి తన భర్తతో పాటు సతీ సహగమనం చేయాలని నిర్ణయించుకుంది. కానీ దానికి అడ్డుపడిన మాత్రం అక్క మన భర్త శాపం గురించి తెలిసినా కూడా నేను అజాగ్రత్తగా ఉండి భర్త మరణానికి కారణమయ్యాను. అలాంటి నేను 5 బిడ్డలను ఎలా కాపాడగలను? నువ్వు నా బిడ్డలను కూడా నీ సొంత బిడ్డలా చూసుకుంటావు అనే నమ్మకం నాకుంది. అందుకే సతీ సహగమనం చేయవలసింది నువ్వు కాదు నేను అంటూ భర్త చితి మంటలోకి ఒక్కసారిగా దూకేసింది. ఇక అది చూసిన మునులు కుంటి నిర్ఘాంతపోయారు. ఇక మాద్రి బిడ్డల విషయంలో తనపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ బిడ్డలని ఎంతో శక్తి సామర్థ్యాలతో పెంచుకుంటూ వచ్చింది కుంతి. ఏనాడు మాద్రి బిడ్డలను తన బిడ్డలను వేరు చేసి చూడలేదు. తన చేతుకున్న 5 వేలులానే తన బిడ్డలను కూడా పంచపాండవులుగా పెంచింది. అందుకే చనిపోయే వరకు కూడా వారు పంచపాండవులలానే ఒకే తల్లికి పుట్టిన బిడ్డలాగే పెరిగారు. అయితే అలా ఒంటరిగా ఆ బిడ్డలతో అడవిలో బ్రతకడం సరైనది కాదు అని గ్రహించిన అక్కడి మునులు కుంతీదేవికి నువ్వు ఇక్కడ ఉండడం కంటే హస్తినపురంలో ఉండడమే మేలు అని చెప్పి మేము కూడా వచ్చి ధృతరాష్ట్రుడికి భీష్ముడికి జరిగిన విషయాన్ని చెబుతామని ఒప్పించారు. పాండవులతో కుంతీదేవి హస్తినపురానికి వస్తుందని తెలుసుకున్న ఆ రాజ్య ప్రజలు వారిని చూడడానికి గుమ్మిగూడారు. అయితే అప్పటి వరకు తాము ఒక ముని బిడ్డలమే అనుకున్న పాండవులు వారు రాజు బిడ్డలా అని తెలుసుకుని ఆశ్చర్యపోయారు.
తమకు ఇంత పెద్ద రాజ్యం ఉందా? ఇంతమంది రాజ్య ప్రజలు మమ్మల్ని చూడడానికి వస్తున్నారా అనే ఆశ్చర్యంలో ఉండగానే దుర్యోధనుడు తన 99 మంది సోదరులు వారిని ఆహ్వానించారు. తర్వాత అక్కడే భీష్ముడు, సత్యవతి, అంబిక, అంబాలిక వారిని ఆహ్వానించి కుంతిని ఓదార్చారు. అక్కడికి వచ్చిన మునుల్లో ఒక ముని వెళ్ళి భీష్ముడికి జరిగినదంతా చెప్పి వీరిని జాగ్రత్తగా మీకు అప్పచెప్పడానికి వచ్చాం. ఆ బిడ్డలను భీష్ముడి చేతిలో పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇక భీష్ముడు కుంతిదేవుని పాండుపుత్రులను రాజభవనంలోకి తీసుకువెళ్లి రాజకుమారులుగా పెంచసాగారు. అప్పటి నుంచి కౌరవులు పాండవులు కూడా ఏ భేదము లేకుండా ఒక్కడిగానే కలిసి పెరిగారు. ధృతరాష్ట్ర, గాంధారి కూడా తమ వందల మంది బిడ్డలని ఆ ఐదుగురిని కూడా చూసుకునేవారు. అయితే ఒకనాడు జరిగే ఉపద్రవాన్ని గ్రహించిన వ్యాసుడు తన తల్లి సత్యవతి దగ్గరికి వచ్చి, అమ్మా, కౌరవులు పరమ దుర్మార్గులు, వారు ఎదిగే కొలది చేసే దుర్మార్గులు మీరు తట్టుకోలేరు. కాబట్టి మీరు ఇప్పుడే ధ్యానం చేసుకోవడానికి అడవులకు వెళ్ళిపోయి ప్రశాంత జీవితాన్ని గడపండి అని చెప్పాడు. ఆ మాటలు విన్న సత్యవతి మొదట బాధపడినా ఇక కుమారుడు చెప్పడంతో తన కోడలు అయిన అంబిక అంబాలికను కూడా తీసుకుని అడవులకు వెళ్ళిపోయింది. అయితే దుర్యోధనుడు చిన్నతనం నుంచి మూర్ఖుడుగానే పెరిగాడు. పాండవులపై అసూయ పెంచుకుంటూనే పెరిగాడు. అయితే వారు అడవిలో ఉన్నంతసేపు అతనికి సమస్య అనిపించలేదు. కానీ ఇప్పుడు రాజ్యానికి వచ్చేసరికి అతను తన సింహాసనాన్ని ఎక్కడ పోగొట్టుకోవాల్సి వస్తుంది అని భయపడడం మొదలుపెట్టాడు. ఎందుకంటే అప్పటికే భీముడు బలం గురించి, ధర్మరాజు ధర్మం గురించి, అర్జునుడి పరాక్రమ శక్తుల గురించి రాజ్యం మొత్తం చెప్పుకోవడం ఇది తనకు ఎప్పటికైనా ఎదురు దెబ్బ అని ఊహించాడు. ఇక భీముని భుజాల బలానికైతే కౌరవులు 100 మంది కలిపిన సాటిరారు. చిన్నతనం నుంచి వారు ఆడుకునే ఆటలలో కూడా కౌరవులను ముప్పు తిప్పలు పెట్టేవాడు భీముడు. అటువైపు 10 మంది, ఇటువైపు 10 మంది ఒక తాడును పట్టుకుని లాగుతున్న ఆటలలో వందల మందిని ఒకే ఒక పక్క నున్న మరో పక్క భీముడు ఉండి ఒక్క చేయితో లాగేసేశాడు. అలాంటి భుజబలం చూసి దుర్యోధనుడికి చిన్న వయసులోనే పాండవులపై అసూయ పెరిగింది. దీనితో ఆ భీముడు ఉండగా పాండవులను ఏమీ చేయలేము కాబట్టి ముందు భీముణ్ణు వదిలించాలని ఆ వయసులోనే తమ మేనమామ శకునితో కలిసి ఎన్నో పన్నాగాలు పన్నారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.